పెన్షన్ 3000 ఇచ్చారమ్మా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 4000 ఇచ్చారు.
4000 ఇచ్చారు.
ఈ ప్రభుత్వం బాగుందా, ఆ ప్రభుత్వం బాగుందా?
ఇదే బాగున్నదిలే బాబు.
ఓకే. పెన్షన్ మీకు ఎంత ఇస్తున్నారమ్మా?
4000.
తల్లికి వందనం డబ్బులు ఏమైనా పడిందా?
పడింది బాబు.
అన్నదాత సుఖీభవ డబ్బులు పడింది?
పడింది.
పడింది.
గ్యాస్ ఉందమ్మా, ఉచిత గ్యాస్
గ్యాస్ ఉంది కానీ ఇవ్వడం లేదు.
ఉచిత గ్యాస్ లేదమ్మా.
లేదా? ఇల్లు పేరు ఏమైనా వచ్చిందమ్మా?
లేదమ్మా.
రేషన్ కార్డు ఉందా?
ఉంది.
ఉంది.
ఇంకేమైనా సమస్యలు ఉన్నాయమ్మా?
ఇంకేం సమస్య చెప్తాను.
ఓకే. ఈరోజు జి.మాడుగుల మండలం సొలభం పంచాయతీ హెడ్ క్వార్టర్లో 222 బూత్లోని డోర్ టు డోర్ కార్యక్రమం మా తెలుగుదేశం పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాల మేరకు ఈ సూపర్ 6 పథకాలు ఏదైతే ఉందో ఆ పథకాలని ప్రతి లబ్ధిదారుల దగ్గరికి వెళ్ళి డోర్ టు డోర్ టచ్ చేసి ప్రభుత్వం నుంచి ఇచ్చే పథకాలని మరి అడిగి తెలుసుకుంటూ ఆయనకు పథకాలు అందిందా లేదా అనే ప్రతి లబ్ధిదారులకు కూడా మేము అడిగి డోర్ టు డోర్ టచ్ చేయడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలందరూ కూడా ఈ యొక్క సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం భాగంగా మరి ప్రజలకి అందే పథకాలన్నిటి కూడా, సంక్షేమ పథకాలన్నిటి కూడా అందరికీ అందుతుంది కాబట్టి వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. అలాగే వితంతు పెన్షన్స్ అన్నిటి కూడా దాదాపుగా మొదటి నుంచే పెంచడం జరిగింది. 4000 రూపాయలు పెంచడం సందర్భంగా మరి ప్రతి పెన్షన్దారులు కూడా వాళ్ళు చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. అలాగే తల్లికి వందనం డబ్బులు పడింది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం డబ్బులు పడింది కాబట్టి ఆ తల్లిదండ్రులు వాళ్ళ యొక్క సంతోషాన్ని మాకు వ్యక్తం చేస్తూ ఈ ప్రభుత్వం చాలా మంచిగా చేస్తుందని అందరు తెలియపరచడం జరుగుతుంది.